Hello friends, B B eight latest updates కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మండే వచ్చిందంటే నామినేషన్స్ గోల్ అయితే మొదలనమాట. నామినేషన్స్లో ఫుల్ హడావడి, హోరాహోరీ, అలాగే గొడవలు, ట్విస్ట్లు లైవ్లో అయితే క్లియర్గా ఉంది. ఈరోజు లైవ్ ఫాలో అయ్యే వాళ్ళు అయితే పక్కా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే లైవ్లో జరిగిన డిస్కషన్ అయితే గట్టిగానే జరిగింది సోనియాకి అలాగే షణ్ముఖి ప్రియాకి. ఎందుకంటే ఫస్ట్ వీక్ నుంచి వాళ్ళకి జరిగే గొడవనే ఇంకా ఈ నామినేషన్స్లో కంటిన్యూ అవుతానే ఉంది. బట్ సోను సోనీ అయితే మాటలు ఫ్లిప్ అవుతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. తను తీసుకోలేకపోతున్నారు. ఇద్దరికి ఫ్రెండ్షిప్ బాండింగ్ కూడా చాలా కష్టంగా ఉంది. అలాగే ఇంకా నిఖిల్ విషయానికి వస్తే నిఖిల్ అక్కడ ఇక్కడ మాటలు ఫ్లిప్ అవుతానే ఉంటున్నాడు. ఇంకా నామినేషన్స్లో అవనివ్వండి, అదే ఇవ్వనండి. నిన్న నిఖిల్ అలాగే సోనియా అయితే అభయ్ని వేస్ట్ గాడు అది ఇదని అనుకున్నారు నైట్ లైవ్ డిస్కషన్లో. ఇప్పుడైతే మళ్ళీ అభయ్తోనే మాట్లాడుతుంది షణ్ముఖి ప్రియ. అంటే ఇప్పుడున్న మాట రేపు ఉండట్లేదు వాళ్ళల్లో అయితే. బట్ బిగ్ బాస్ హౌస్లో ఇవన్నీ కామన్గానే జరుగుతాయి కదా, అది అందరికీ తెలిసిన విషయమే. ఇంకా నామినేషన్స్లో అయితే పాయింట్స్ అయితే వెతుక్కుంటూనే ఉంటారు, ఎందుకంటే నామినేట్ చేయడానికి కావాల్సింది వాళ్ళకి రీజన్సే కాబట్టి. ఇప్పటి వరకు లైవ్ ప్రకారం చూసుకుంటే ఈసారి నామినేషన్లో యష్మి అయితే లేనట్టే ఉంది. ఈసారి అయితే గట్టిగానే ఉంటాయి నామినేషన్స్ అయితే. మీరైతే ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటున్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే సోనీ ఆర్గ్యూ అయితే చాలా ఎక్కువే చేస్తుంది. ఈసారి నబీల్ అలాగే యష్మి అయితే నామినేషన్స్లో ఉండకపోవచ్చు, మిగిలిన వాళ్ళందరూ పక్కా ఉంటారని క్లియర్గా అర్థమవుతుంది లైవ్ చూస్తుంటే. ఇంకా సీతాకి అలాగే సోనీకి మధ్యలో మంచి డిస్కషనే గట్టిగా వారైతే నడిచింది. ఇంకా ఈరోజు షోలో అయితే మనకి హాఫే చూపిస్తారు కదా. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేయండి.